నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు సాంబశివరావు అండి.
సాంబశివరావు గారు ఏం చేస్తుంటారండి మీరు?
నేను వ్యవసాయం చేస్తానండి.
సార్ ఎవరండి మీది?
మాది జీకొండూరు, గడ్డమణుగు.
గడ్డమణుగు, మైలవరం నియోజకవర్గం.
మైలవరం గడ్డమణుగు కొండూరు పక్కమటే అనమాట. కొండూరు పక్కమటే గడ్డమడుగు.
సార్ ఎలక్షన్లు రాబోతున్నాయి, మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు తెలిసే ఉంటుందిగా మీకు. దేవినేని ఉమా గారు tdp నుంచి, అలానే వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గంలో కానీ మీ గ్రామంలో కానీ అభివృద్ధి బాగుంటుందండి?
మాకు ఒకటండి, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి 2 ప్రయార్లు ఈయనే చేశారు, ఉమాగారు చేశారు. ఇవాళ కాక నిన్న వచ్చాడు ఆయన. ఎక్కడి నుంచి వచ్చాడో మాకు తెలియదు. ఆయన ఇది నందిగం నుంచి వచ్చారన్నారు. ఇక ఆయనతో మాకు అక్కర్లేదు. ఈయన ఇప్పుడు 2 సార్లు అయిపోయింది. ఆయన మాకు పట్టిసీమ నీళ్ళు కానీ ఏ నీళ్ళైనా సరే మాకు తెప్పిస్తున్నాడు. రేపు తాడిపూడి నుంచి కూడా నీళ్ళు వస్తాయి ఏంటి. ఈ విధంగా ఆయన శుభ్రంగా చేసి పెడుతున్నాడు. మాకు 22 ఛానల్స్కి నీళ్లు పంపించాడు. బలేరావు చెరువు, ఆత్కూరు చెరువు, ముత్యాలపాడు చెరువు, ఎరగలేరు చెరువు, తర్వాత కుంటముక్కల చెరువు, ఈ చెరువులు మొత్తానికి నీళ్లు పంపించారు. ఇప్పటి వరకు నీళ్లు ఉన్నాయి అన్నిట్లో. మరి ఇక ఆయన పెట్టుకుని మేము ఆయన వస్తాడని చెప్పేసి మేము ఆలోచిస్తున్నామని చెప్పేసి నేను అంటున్నాను బాబు.
మరి రాష్ట్రంలో ఎవరు కావాలనుకుంటున్నారండి ముఖ్యమంత్రి?
రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలి చంద్రబాబు గారే కావాలండి. ఈయనకి అసలు ఏ అక్షరాభ్యాసం వచ్చినా ఏది ఉండదు.
సార్ మరి ఇప్పటివరకు చంద్రబాబు గారిని చూశారు కదండి 5 సంవత్సరాలు, మరి ఒకసారి జగన్ గారికి అవకాశం ఇచ్చి చూడొచ్చు కదండి.
ఎందుకంటే మొత్తం దోసుకుపోతాడు, మొత్తం దోసుకుపోవడానికి కదా దానికి ఏం పనికిరాడు. ఆయన వల్ల ఏమి కాదండి. ఏదైనా సరే ఒక స్క్రిప్ట్ ఇచ్చారంటే ఆ స్క్రిప్ట్ చదవడమే చేస్తావు కానీ ఆయనకి ఒక స్క్రిప్ట్ చదవడమే చేస్తావు కానీ ఆయన వాగ్దోటి అనేది రాదు అతనికి.
అంటే పనులు చేస్తాడు ఇస్తే ఒకసారి.
ఈ పనులు ఏం చేస్తాడు? చేసేవాడితే మామూలుగానే ఎప్పుడో చేసేవాడు. ఒకటే గుర్తు, ఆ మనిషి వల్ల కాదని చెప్పేసి మేము ఊహించుకున్నాం. ఇంకోళ్ళ వల్ల కాదు. ఎందుకంటే కాస్త కూస్తో ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు ఉండాలి, చంద్రబాబు గారు చేయాలి. ఈ 5 సంవత్సరాలు చేసిన తర్వాత అప్పుడు ఆలోచించమనంటే ప్రజల్ని, అప్పుడు ఇది అవుతుంది. అంతేగాని బాబు ఇవాళకి వాళ్ళు వచ్చేసేసి మేము చేస్తాం మేము చెందుతాం అని చెప్పేసి మాత్రం వాస్తవం కాదు. అది ఎవరి వల్ల కాదు, అది ఎవరు చేయలేరు.
అంటే మీరు అంటున్నారు కదా దోచుకుపోతాడు వచ్చాను అంటున్నారు, ఎందుకంటున్నారు?
దోసుకుపోయేది ఇప్పుడు 1,00,000 కోట్లు పోయినాయి అది అని చెప్పుకుంటున్నారు జనం. అది పోయడం వాస్తవమే. నేను వచ్చి కూడా చేసేది ఏమి లేదు. ఏ ఎమ్మెల్యేకి డబ్బులు ఇవ్వాలన్నా సరే ఆ ఎమ్మెల్యేకి డబ్బులు పెట్టి కొనటమే కానీ ఆయన ఇంకోటి చేయట్లా బాబు, ఇంకోటి చేయట్లా. ఇక అది ఆ విధంగా ఉండాలని చెప్పేసి మనం అనుకుంటాం. ఓకే, వైసీపీ వాడు కొట్టుకోవడం చావడం జరిగిపోతుంది. ఓకే, ఇవాళ ఇట్లా కొట్టుకుని వస్తున్నారు అనేటప్పటికల్లా రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చిందంటే మేము దేనికైనా పనికి వస్తామా బాబు? అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పేసి నేను కోరుతున్నా. ఓ కొట్టుకున్నారు మైలవరంలో కొట్టుకున్నారు.
ఎక్కడ కొట్టుకుంటున్నారండి మీ ఏరియాలో?
మైలవరంలో ఏంటి, మైలవరంలో తెగ కొట్టుకున్నారు. మైలవరంలో కొట్టుకుంటే నిన్న కాక మొన్న జగన్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన మాట్లాడడంలో కూడా తప్పు ఉంది. నువ్వు పోలీసు వాళ్ళని తిట్టుకున్నావు, మీడియాలను తిట్టావు, అన్నీ తిట్టావు, చేసావు. అస్సలు భ్రష్టులు పట్టించేటప్పటికల్లా ఈ లాగుతారండి కార్యకర్తలు, లాగుతారా? అక్కడి నుంచే తిరిగింది, తిరగబడింది.
అంతకుముందు ఏనాడు లేదు మా మైలవరం నియోజకవర్గంలో. నా మైలవరం నియోజకవర్గంలో ఏనాడు లేదు, శుభ్రంగా జరిగిపోద్ది. ఆ రోజు మోహన్ బాబులు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, ఓళ్ళు వచ్చారు, ఓళ్ళు ఎంతమంది నాయకులు నడిచారు. నాది 70 69 సంవత్సరం నాకు వచ్చి ఇటువంటివి చాలా చూసా. చాలా చూసిన తర్వాత మొన్న మాత్రం జరిగింది మాత్రం మహా భయంకరంగా ఉందన్నమాట అది. అందుకని చెప్పేసి అమ్మో వీళ్ళు ఇప్పుడే చేస్తారంటే రేపు పొద్దున ఇంకేం జరుగుతుందని భయపడిపోయారు ప్రజలు కూడా. నాకు అదే భయంగా ఉన్నది, అందుకని ఇంకేం లేదు బాబు. Thank you.
Thank you sir.